హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Welcome to C J vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మా చిన్నోని Birthday వస్తుంది, మన Birthday shopping అనమాట. అన్నట్టు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన ఛానల్ ఇంకొంచెం ముందుకెళ్తుంది, ఈ వీడియో అనేది ఇంకొంచెం ముందుకెళ్తుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ అనే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే గిన నేను ఏ వీడియో చూసినా ఆ నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. వీడియో స్టార్ట్ చేద్దాం రండి.
నేను వెళ్ళినప్పుడైతే చాలా ఖాళీగా ఉంది. ఇట్లే ఉంటే బాగా shopping చేయొచ్చు అనుకున్నా, కానీ అస్సలు కాదు. ఒక హాఫ్ అన్ అవర్ ఆగానే అందరూ వచ్చేసినారు. అంటే రష్ ఎక్కువ అయిపోయింది. డ్రెస్సెస్ అన్నీ ఎక్కువ టైట్ అయిపోతున్నాయి. అందుకే నేను ఒక త్రీ నైటీస్ తీసుకున్నా. అండ్ నేను కూడా ఒక రెండు డ్రెస్సులు ట్రై చేసిన, అస్సలు సూట్ కాలే. మా అక్క కూతురుది కూడా ఈ నెలలోనే Birthday, తను కూడా బట్టలు తీసుకోవడానికి వచ్చింది. మా అక్క కూతురుది కూడా Birthday, అందుకే తను కూడా ఈ పింక్ కలర్ డ్రెస్ తీసుకుంది. చెప్పడానికి చిన్నోని Birthday షాపింగే కానీ వాన్ బట్టలే అస్సలు చూపిలేదు, ఎక్కువ రష్ అయిపోతున్నారు. అందుకే తొందరగా తీసుకొని వచ్చేసినాం. అలాగే తీసుకునే డ్రెస్సెస్ అన్నీ కూడా స్టిచ్చింగ్కి ఇచ్చేసినాం. అక్కడే దగ్గరలో స్టిచ్చింగ్ షాప్ ఉంది, అక్కడే స్టిచ్చింగ్కి ఇచ్చేసి వచ్చేసినాం. బయటికి వచ్చినాక ఏమైనా తినాలి కదా, తినకుండా పోతే ఏం బాగుంటుంది. అందుకే మేము పానీపూరి స్టాల్కి వెళ్ళి ఒక మసాలా పూరి తిన్నాం. మసాలా పూరి తిని ఇంక ఇంటికి వచ్చేసినాం.
ఇప్పటికైతే అయిపోయింది shopping చేసేది. ఫైవ్ ఓ క్లాక్ పోతే సెవెన్ ఓ క్లాక్ వచ్చినాం. ఇంతసేపు పట్టింది. చిన్నోనికి బట్టలు తీసేసుకొని, మా అక్క కూతురు కూడా వచ్చింది, తనది కూడా ఈ నెలలోనే Birthday, తను కూడా బట్టలు తీసేసుకుంది. మా చిన్నోని Birthday వచ్చేసా. మా చిన్నోనికి బట్టలు తీసుకొని, మనకి షూస్ తీసుకొని, నేను ఇంకా నైట్ డ్రెస్సెస్ తీసుకొని, రెండు టాప్స్ తీసుకొని, అన్నీ తీసుకొని వచ్చేసిన. అవన్నీ చూపించాలనుకున్నా కానీ అస్సలు కుదరలే, రష్ అంటే రష్, అందుకే చూపించలేకపోయినా. ఇవాళకైతే ఇంతే ఈ వీడియో. మీకు వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, ఉంటా, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్ బాయ్. అమ్మ పెట్టు, అమ్మ పెట్టు.